Praise the Lord. ఈరోజు అక్టోబర్ 4వ తేదీ మంగళవారం సాయంత్రం 6 గంటలకు ఈరోజు దేవుని వాగ్దానం యాకోబు 4వ అధ్యాయం 6వ వచనం. దేవుడు దీనులకు కృప అనుగ్రహించును. మనిషి నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము. రోజు ఒక పాట పాడుతున్నా, మీరు వీడియో చూసేవాళ్ళు, ఫేస్బుక్ చూసేవాళ్ళు గుర్తుంచుకోండి. నిన్న పాడిన పాట ఇవాళ పాడట్లా, ఇవాళ పాడిన పాట ఎల్లుండి పాడట్లా. మీ అందరూ ఈ వీడియో చూస్తున్న మీరందరూ ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని రోజు మీకోసం ప్రార్థన చేస్తున్నాం. కాబట్టి మీరు కూడా లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి. షేక్ సలీం, షేక్ మాబ్జాని, తాళ్ మ్యూజిక్ ప్యాలెస్ వాళ్ళు నేను ఏది అడిగినా ఇస్తారు. అంటే వాళ్ళకి నాకు దాదాపు ఓ 30 ఏళ్ళ అనుబంధం ఉంది. సరే, విషయంలోకి వద్దాం. నరుని ప్రాణము యెహోవా పెట్టిన దీపము. నా దీపము యేసయ్యా నీవు వెలిగించినావు, సుడిగాలిలోనైనా జడివానలోనైనా ఆరిపోదులే నీవు వెలిగించిన దీపము. నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము, ఆరని దీపమై దీప్యమానమై నా హృదయ కోవెలపై దీపాల తోరణమై, ఆరని దీపమై దీప్యమానమై నా హృదయ కోవెలపై దీపాల తోరణమై, చేశావు పండుగ వెలిగావు నిండుగా, చేశావు పండుగ వెలిగావు నిండుగా. నా దీపము యేసయ్యా నీవు వెలిగించినావు, సుడిగాలిలోనైనా జడివానలోనైనా ఆరిపోదులే నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము, మారని నీ కృప నన్ను వీడనన్నది. మర్మాల బడిలో నా సేద తీర్చుతున్నది. మారని నీ కృప నన్ను వీడనన్నది. మర్మాల బడిలో నా సేద తీర్చుతున్నది. మోగించుతున్నది ప్రతి చోట సాక్షిగా, మ్రోగించుతున్నది ప్రతి చోట సాక్షిగా. నా దీపము యేసయ్యా నీవు వెలిగించినావు. ఆగని హోరులో ఆరిన నేలపై నా ముందు వెలసితివే సైన్యముల కధిపతివై. ఆగని హోరులో ఆరిన నేలపై నా ముందు వెలసితివే సైన్యముల కధిపతివై. పరాక్రమశాలివై నడిచావు కాపరిగా, పరాక్రమశాలివై నడిచావు కాపరిగా. నా దీపము యేసయ్యా నీవు వెలిగించినావు. చిరుగాలిలోన జడివానలోనైనా ఆరిపోదులే నీవు వెలిగించిన దీపము. నహూము 1వ అధ్యాయం 3వ వచనంలో మేఘములు ఆయనకు పాదధూళిగా ఉంది. మన కాలికి మట్టి అంటుంది, అలాగా ఆయనకు పాదధూళిగా ఉన్నాయంట మేఘాలు. ఈ సందర్భంలో ఒకటి రెండు మాటలు చెప్పి ముగించేస్తాను. మొదటిది ఏంటంటే, ఎందుకయ్యా నెలంతా పనిచేసి జీతం నెలల తర్వాత తీసుకుంటావు? ఎందుకయ్యా వారంతా కూలి పనికి వెళ్ళి బటవాడ శనివారం పూట తీసుకుంటావు? శుభ్రంగా దొంగతనం చేస్తే బోల్డు డబ్బులు వస్తుంది. శుభ్రంగా కూనీ చేస్తే ఒక నిండు ప్రాణాన్ని తీస్తే కొన్ని లక్షలు వస్తుంది. అలా ఉంది ఈ ట్రెండ్, ఇంకా ఆగలేదు. వశీకరణ, వశీకరణ, వశీకరణ. ఉచ్చపోసి అంట, దాంట్లో తెల్ల ఆవాలు నానియాలంట. ఇంకా పిచ్చ పిచ్చ పిచ్చగా ఒకటికి ఒక 20 ఇవి స్టేటస్లో వస్తుంది. అందుకని అదే మన ఏమంటారు ఈ వీడియో ఇందులో వస్తున్నాయి. కాబట్టి క్షణంలో జరిగిపోవాలి, కష్టపడకుండా దొబ్బేయాలి అనుకోవడం చాలా తప్పు. వశీకరణ, వశీకరణ, వశీకరణ. ఆడోళ్ళనంట 5 నిమిషాల్లో వశీకరణ చేయడం ఒకడంట, ఇంకొకటేమో అరగంటలో చేసేయచ్చు అంట, ఇంకొక ఆమె ఏమో, ఆమె పేరు ఉమా, ఇస్మార్ట్ ఉమా, కామాఖ్య మాతకు పూజ చేయాలి, ఏవేవో చెత్త చెత్త ఉంది. క్రైస్తవులారా, మీరు జాగ్రత్త. మనం ఆలస్యం అయినా సరే మన దేవుడు మన మాట వినే దేవుడు, మనకు దగ్గరలో ఉన్న దేవుడు వాక్యం ద్వారా మాట్లాడతాడు. కాబట్టి ఈ వశీకరణలో చెత్త చెదారం మాత్రం మీరు నమ్మమాకండి. యేసుని నమ్మండి, యేసుతో ఉండండి, ఆయన మీతో ఉంటాడు. మన వినికిడిలో దేవుడు ఈ కొన్ని మాటలు దీవించును గాక. అన్నట్టు ఇవాళ తారీఖు ఎంత? 4వ తారీఖు అక్టోబర్ 2025 సంవత్సరం, మంగళవారం సాయంత్రం 6 గంటలకి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అవసరాలు ఏవి ఉన్నా కూడా నాకు ఫోన్ చేయండి, నేను ఖచ్చితంగా మీకోసం ప్రార్థన చేస్తాను. అయితే ఒకటి, ఫేస్బుక్లో, యూట్యూబ్లో చూసిన వాళ్ళందరి కోసం మాత్రం నేను ప్రార్థన చేస్తున్నా. మీది ఏ కులమా, ఏ మతమా, మీరు బీదోళ్ళ, గొప్పోళ్ళ, స్త్రీయా, పురుషులా అక్కర్లేదు, మీకోసం నేను ప్రార్థన చేస్తున్నా. మీ కోరికలు గ్యారంటీగా దేవుడు సిద్ధింపచేసి మీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. దేవుని పరిచర్యలో మీ రత్నం Francis. God bless you.